నేను మీ Harish, welcome to my channel. ఈరోజు వీడియోలో యూజీసీ నెట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. University Grant Commission National Eligibility Test, ఎవరైతే పీజీ పూర్తి అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ యూజీసీ నెట్ ఎగ్జామ్ రాసుకోవడానికి అర్హులు. అంతేకాకుండా చివరి సంవత్సరం చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, పీజీ చివరి సంవత్సరం చదివేటువంటి అభ్యర్థులు వాళ్ళు కూడా ఈ యొక్క ఎగ్జామ్ అప్లై చేసుకోవడానికి అర్హులు. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ డేట్స్ అయితే చూసినట్లయితే, సో ఆల్రెడీ మనకు పబ్లిక్ నోటీస్ వచ్చేసి పంతొమ్మిది నాడు పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు రిలీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళు submission of online application form అంటే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్స్ స్టార్ట్ కావడం జరిగింది. నైన్టీన్త్ నవంబర్ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ మనకి టెన్త్ డిసెంబర్ వరకు అయితే తీసుకోబోతున్నట్లు వీళ్ళైతే ఇక్కడ నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. సో అంతేకాకుండా మనం చేసినటువంటి అప్లికేషన్లో ఏమైనా తప్పులు కానీ ఇంకేమైనా ఇబ్బందులు ఎదురైనట్టయితే సో దానికి గడువు అయితే ఇవ్వడం జరిగింది ట్వెల్త్ వరకు. సో అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అయితే మనకు ఫస్ట్ జనవరి నుంచి నైన్టీన్త్ జనవరి ఈ నైన్టీన్ పంతొమ్మిది రోజులు ఈ యొక్క యూజీసీ నెట్ ఎగ్జామినేషన్స్ అయితే నిర్వహించబోతున్నట్లు వాళ్ళైతే పేర్కొనడం జరిగింది. దాదాపు ఎనభై ఐదు సబ్జెక్టులు ఎనభై ఐదు సబ్జెక్టులు సంబంధించినటువంటి పీజీ కోర్సులలో భాగంగా so C B T based computer based టెస్ట్లు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ నిర్వహించబోతున్నట్లయితే వీరైతే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు చూసినట్లయితే జనరల్ అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించి పదకొండు వందల యాభై రూపాయలు. So general E W S economic weaker section కానీ ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ ఎవరైతే ఉన్నారో వారికి six hundred rupees, S C S T person with disability వాళ్ళకి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఫీజు తీసుకోబోతున్నట్లు వారైతే ఇక్కడ వెబ్సైట్లో పేర్కొనడం జరిగింది. ఎవరైతే ఆసక్తి గల అభ్యర్థులు మనకు ఎన్టీఏ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఒకసారి షార్ట్ అండ్ స్వీట్గా చూసినట్లయితే యూజీసీ నెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ప్రారంభం కావడం జరిగింది. పంతొమ్మిది నవంబర్ నుంచి ప్రారంభం కావడం జరిగింది. దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ టెన్త్ డిసెంబర్ వరకు అయితే తీసుకోబోతున్నట్లు మనకు వెబ్సైట్లో అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కరెక్షన్స్ ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ట్వెల్త్ డిసెంబర్ నుంచి థర్టీన్త్ డిసెంబర్ మధ్య చేసుకోవచ్చు అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ చూసినట్లయితే ఫస్ట్ జనవరి నుంచి నైన్టీన్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ జనవరి నుంచి నైన్టీన్ జనవరి మధ్య మనకి పంతొమ్మిది రోజులు ఈ ఎనభై సబ్జెక్టులు సంబంధించి పీజీ కోర్సులలో భాగంగా వారైతే సిబిటి మోడ్లో పరీక్ష అయితే నిర్వహించబోతున్నట్లయితే వారు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ పదకొండు వందల యాభై రూపాయలు జనరల్ అన్రిజర్వ్డ్ అభ్యర్థులకు గాను, general E W S O B C non creamy layer వారికి ఆరు వందల రూపాయలు గాను, S C S T person with disability వాళ్ళకి మూడు వందల ఇరవై ఐదు రూపాయల ఫీజుగా వీరైతే నిర్వ తీసుకోబోతున్నట్లయితే పేర్కొనడం జరిగింది. Thank you thank you for watching my video.